హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పొటాటోస్తో కట్లెట్ అయితే చేశాను. దానికోసం ముందుగా బాయిల్డ్ పొటాటోస్ని అయితే తీసుకోవాలి. వాటిని నేను చూపిస్తున్నట్టు మెత్తగా ఉండేలా చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కట్ చేసి పెట్టుకున్న green chilli, onions, curry leaves అలాగే క్యారెట్స్ దానిలోకి వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం కారం, కొంచెం కర్రీ మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని దానిలోకి 2 స్పూన్ల వరకు వరిపిండిని వేయాలి. ఇప్పుడు ఒక గుడ్డుని యాడ్ చేసుకోవాలి. దానిలో చిటికెడు సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు బాగా బీట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పక్కన పెట్టిన మిశ్రమాన్ని చేతికి కొంచెం ఆయిల్ని రాసుకొని మనకి నచ్చిన షేప్లో కట్లెట్స్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్లెట్స్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ని వేసి హీట్ చేయాలి. ఇలా రెడీ చేసుకున్న కట్లెట్ని ఈ విధంగా ఫుల్గా డిప్ చేసి ఆయిల్లో వేయాలి. ఈ విధంగా వన్ బై వన్ ఆయిల్లో వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు వాటిని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదు దీనికి, కొంచెం ఉంటే సరిపోతుంది. అంటే కట్లెట్స్ హాఫ్ వరకు మునిగేలా ఉంటే చాలు. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది, ఎందుకంటే ఎగ్ని కూడా యాడ్ చేసాం కదా. ఈ విధంగా 7 మినిట్స్కి కట్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.